ఏదైనా పని చేయాలంటే కొందరు చాలా కష్టపడతారు. అదే పనిని కొందరు చాలా తెలివిగా ఈజీగా చేసేస్తారు. అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో వ్యక్తి ఉపయోగించిన టెక్నిక్కి నెటిజన్లు అవాక్కవుతున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఇద్దరు వ్యక్తులు సంచుల్లో ఇసుక నింపే పని చేస్తున్నారు. వారిలో ఒకతను అందరిలాగా పార తీసుకుని ప్లాస్టిక్ బకెట్లో ఇసుక ఎత్తి సంచుల్లో నింపుతున్నాడు. మరో వ్యక్తి మాత్రం చాలా తెలివిగా ఎంతో ఈజీగా సంచిలో ఇసుక నింపి శభాష్ అనిపించుకున్నాడు. ఇంతకీ అతను వాడిన టెక్నిక్ ఏంటంటే, ఇసుక నింపాల్సిన సంచిలో ఆ సంచికి సరిపడా పట్టే ఓ పైపును తొడిగాడు. ఆ తర్వాత ఎంతో ఈజీగా ఇసుక నింపేశాడు. కొంచెంతో ధాన్యం కొలుస్తున్నట్లుగా పైపుతో ఎంతో సులువుగా సంచిలో ఇసుక నింపాడు. తర్వాత పైపు బయటకు తీయగానే సంచి మొత్తం ఇసుకతో నిండిపోయింది. అంతేకాదు, తన తోటి కార్మికుడు ఉపయోగించిన బకెట్తో కూడా అంతే ఈజీగా ఇసుక నింపి చూపించాడు. తక్కువ శ్రమతో ఎక్కువ పని జరగడమే కాకుండా సులభంగా చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేశారు. ఒకరిది హార్డ్ వర్క్, ఇంకొకరిది స్మార్ట్ వర్క్ అని కొందరు, స్మార్ట్ వర్క్ అంటే ఇది అని ఇంకొందరు కామెంట్లు చేశారు. ఈ వీడియోని ఇప్పటికే దాదాపు 1,00,000 మంది వీక్షించారు. వందలాది మంది లైక్ చేశారు.